Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం నాభి నొప్పి యొక్క వివరణ గురించి తెలుసుకుందాం. నాభి నొప్పి చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు, కానీ ఇది నాభి నొప్పి కాదా తెలియక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. అయితే దీన్ని ఎలా గుర్తించడం, ఇది నాభి నొప్పి కాదా, దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. దీని యొక్క లక్షణాలు ఏదైనా అన్నం తిన్నా, వేడి వేడి ఆహారం తిన్నా, లేదంటే ఎక్కువగా తిన్నా, లేదంటే కారము లేదా పులుపు మసాలాలు ఎక్కువగా తిన్నా ఉదర భాగం ఈ పై భాగంలో ఎక్కువగా నొప్పి రావడం అనేది జరుగుతుంటుంది. సో ఈ ప్రాంతంలోనే, కింద కాకుండా పైన ప్రాంతంలో మాత్రమే నొప్పి రావడము, చురుకు చురుకు అన్నట్టు పొడుస్తూ ఉండడము, ఇలా ఎక్కువగా బ్రీతింగ్ తీసుకుంటూ ఉండడము, ఆయాసపడుతూ ఉండడము, ఏది నడవలేకపోవడము, తిన్న కాసేపు అయిన తర్వాత కొంచెం మళ్ళీ నార్మల్ కావడము అనేది జరుగుతుంటుంది. ఏదైనా బరువులు ఎత్తినప్పుడు కానీ, బరువులు మోసినప్పుడు కానివ్వండి, ఈ నాభి యొక్క స్థానం అనేది జరగడం జరుగుతుంది. దీనిని చాలా మంది ఎండోస్కోప్ చేయించాము, స్కానింగ్ చేయించాము, అన్ని రకాల పరీక్షలు చేయించాము, కానీ ఇందులో ఏ రిజల్ట్ రాలేదనుకుంటారు. ఈ నాభి యొక్క స్థాన భ్రంశాన్ని అంటే ఈ జరిగినటువంటి విధానాన్ని గమనించేటువంటి పరీక్షలు అయితే క్లియర్గా ఇంతవరకు రాలేదు. దీనిని మనం ఇంట్లో కూర్చొని కూడా మనం పరీక్ష చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అని అంటే, ఎంప్టీ స్టమక్ అంటే ఏమి తినకుండా, కడుపు ఏమి లేకుండా ఉన్నప్పుడు పడుకోబెట్టి ఆ పేషెంట్ యొక్క మన బొటనవేలు ఉంటుంది కదా, ఆ బొటనవేలుతోటి ఈ పేషెంట్ యొక్క ఉదరంలో ఇలా నొక్కుతూ ఉండాలి. ఇలా నొక్కుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏదో ఒక సమయంలో మీకు అక్కడ ఉన్నటువంటి నాడి టక్ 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 అని కొట్టుకోవడం జరుగుతుంది. అది ఉదర స్థానంలో ఉందా, ఉదర స్థానం కన్నా పైకి జరిగిందా, పక్కకు జరిగిందా, ఎటు జరిగింది అనేది మీరు గమనించుకోవాలి. అంటే ఆ నాడి భ్రంశం అనేది అటు జరిగింది. దీన్ని జరగడం వల్ల ఏమవుతుంది, ఇది జరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోయి సరిగా జీర్ణక్రియ కాదన్నట్టు. ఈ జీర్ణక్రియ కాకపోవడం వల్ల యాసిడ్స్ రిలీజ్ అవ్వడం వల్ల వాటి పనితనం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. నాడి అంటే శరీరం యొక్క ఉదర నాడులు అన్నీ కూడా నాభితోటే జతపరచబడి ఉంటుంది. కాబట్టి మనం చూడండి, మనము పుట్టుకతోటి అంటే కడుపు నుంచి బయటికి రాకముందు కూడా తల్లి యొక్క నాడి ద్వారా అంటే మనకి ఈ ఉదర నాభి నాడి ద్వారానే మన పోషకాలు అనేది అందడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి బొడ్డు యొక్క ఈ నాడి అనేది స్థానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది జరగడం ఎప్పుడు జరుగుతుంది అంటే ఎక్కువగా బరువులు లేపినప్పుడు, బరువులు మోసినప్పుడు, స్టమక్ మీద ఎక్కువగా వెయిట్ పడినప్పుడు, జిమ్లకు ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు, బరువైన బకెట్లు మోసిన వాళ్ళు స్త్రీలలో ఈ సమస్య అధికంగా ఉంటుంది. ఇలా టెస్ట్ చేయించుకున్న తర్వాత అప్పుడు నాడి జరిగింది అని నిర్ధారణకు వస్తే అప్పుడు దానికి సంబంధించినటువంటి చిట్కాలు కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి వాడుకోవాలి. దీనికి ఒకవేళ మీరు ఈ నాభి నొప్పిని గుర్తించలేకపోయినట్లయితే నేరుగా మా వద్ద కూడా రావచ్చు. ఎందుకంటే చాలా మంది కొన్ని సంవత్సరాల నుంచి ఇది అసిడిటీ అనుకోనో, అల్సర్ అనుకోనో, నా మామూలు ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. ప్యాంటోప్రజోల్ అని, ఎస్మోప్రజోల్ అని, చాలా రకాల జింటాక్ టాబ్లెట్లు అట్లాంటివి అన్ని వాడుతూ ఉంటారు. తాత్కాలిక ఉపశమనం ఉన్నా మళ్ళీ రెగ్యులర్ గా అలాగే రావడం అనేది జరుగుతుంది. యాసిడ్ రిఫ్లెక్షన్స్ కూడా కావచ్చు. అట్లా చాలా మంది ఏంటంటే సంవత్సరాల తరబడి నోరు కట్టుకొని ఏం తినకుండా ఉన్నా కూడా ఈ సమస్యలు తగ్గదు. అలాంటప్పుడు దీన్ని ఖచ్చితంగా మీరు టెస్ట్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి టెస్ట్ చేయించుకుంటే అది నాభి నొప్పా లేదా అనేది తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం చిట్కాలా లేదంటే మెడిసిన్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. ఒకవేళ మీకు నాభి జరిగింది, నాభి నొప్పి కలుగుతుంది అని కనుక మీరు గుర్తించినట్లయితే నేను చెప్పినట్టుగా ప్రతిరోజు ఒక చెంబులో మంచిగా వేడి నీళ్ళు తీసుకొని, బాగా వేడి కాదు మామూలుగా వేడి నీళ్ళు తీసుకొని పొట్ట మీద ఒక పల్చటి క్లాత్ వేసేసి, కర్చీఫ్ లాంటిది వేసేసి రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది అనుకుందాం, నాభి ఇక్కడ జరిగింది, ఇక్కడ టక్క టక్క కొట్టుకుంది అనుకోండి, ఇలాగా ఇలాగా దాన్ని మర్దన లాగా ఇలా చేస్తుండాలి వేడి నీళ్ళతో. ఆ వేడి వల్ల ఆ నాడి అనేది కొంచెం జరుగుతూ ఉండడం అనేది జరుగుతుంది. ఎలా ఉంటే అలా చుట్టూ ఇలా కూడా అనుకోవచ్చు. సో ఇలా ప్రతిరోజు కనుక మీరు ఉదయం పూట పరికడుపునే చేస్తుండాలి. దీని వల్లనే పూర్తిగా ఫలితం పొందుతామని మాత్రం అనుకోకూడదు. దీనికి సంబంధించినటువంటి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, ఆ మెడిసిన్స్ కూడా వాడుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నాభిని స్థానభ్రంశం మళ్ళీ నార్మల్ పొజిషన్ రావడానికి నరాలు బిగుసుకుపోయి ఉంటాయి కాబట్టి వాటిని అన్నింటినీ మళ్ళీ వదులు చేయడం కోసము ఆడ దీనిలో వచ్చేసి మనము మామూలుగా దాడి మస్తక చూర్ణం కానివ్వండి, లవణ భాస్కర చూర్ణం కానివ్వండి, కపర్తిక భస్వం కానివ్వండి, శంఖ భస్వం కానివ్వండి, అదేవిధంగా చిత్రకాది బట్టి లాంటి మాత్రలు కానివ్వండి, చంద్రప్రభ బట్టి లాంటి మాత్రలు కానివ్వండి, కొన్ని రకాల మాత్రలు ఉంటాయి. వాటిని ఆ రోగి యొక్క తీవ్రతను బట్టి ఆ డోసేజెస్ అనేవి కలిపి వాడుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. స్వర్ణ భస్వం కానివ్వండి, చాలా రకాలు ఉంటాయి ఇందులో అన్ని. వాటి యొక్క తీవ్రతను, ఆ తీవ్రత అనేది మీకు తెలుసుకున్నట్లయితే కనుక మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేదిక్ డాక్టర్ అని కానివ్వండి, అనుభవజ్ఞ డాక్టర్ కానివ్వండి, లేదంటే నేరుగా మా వద్ద కూడా రావచ్చు. సో మీరు వచ్చినప్పుడు ఒకసారి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని ద్వారా మీ సమస్యలను మీరు చాలా త్వరగా బయటపడి ఈ ఉదర సమస్య నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంటే మీరు నిర్ధారణకు వచ్చినట్లయితే కనుక పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి సంప్రదించి ఇలాంటి సమస్యలకు నేరుగా రావడం అనేది చాలా అవసరము. ఇలాంటి సమస్యలు మీకు ఏ టెస్ట్లో తగ్గలేదు, ఏ టెస్ట్లో రిజల్ట్ రావడం లేదు, ఎన్ని మందులు వాడినా రావడం లేదు అనుకున్నప్పుడు ఒకసారి వచ్చి టెస్ట్ చేయించుకోవడం వల్ల మనకి ఎలాంటి నష్టం అయితే ఉండదు. ఈ సమస్యలు చాలా త్వరగా బయటపడే అవకాశం కూడా మీకు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన ప్రతిదాన్ని మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మీ ఇంటెన్షన్ ని అర్థం చేసుకుని, ఎందుకంటే చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్తుంటారు కాబట్టి ఇలాంటి అన్ని కూడా నేను క్లియర్ గా చెప్పడం జరుగుతూ ఉంటుంది. మీకు చూడండి, యూట్యూబ్ లో ఏ యూట్యూబ్ ఛానల్ అయితే మీకు నాభి నొప్పి గురించి ఇంత క్లియర్ గా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసి ఉండరు. కాబట్టి ఈ నాభి నొప్పి అనేది చాలా గుర్తించడం చాలా అరుదు, అందరూ గుర్తించలేరు కూడా దీన్ని. ఓకేనా? సో కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అనేది అవసరం. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.